Friends, welcome back to our channel Journey with Shiva. శివతోటి ప్రయాణం ఇలాగ ఉంటుంది. కొండల్లో ఉంటుంది, చెట్టల్లో ఉంటుంది, పుట్టల్లో ఉంటుంది, జలపాతాల్లో ఉంటుంది, జలాల్లో ఉంటుంది, అన్ని చోట్ల ఉంటుంది, ఊర్లో ఉంటుంది, ఊరు బయట ఉంటుంది, అంతా కలిపి ఉంటుంది. సో అందుకే welcome back to our channel. మీరు ప్రియమైన ప్రియమైన సబ్స్క్రైబర్లారా, కాబోయే సబ్స్క్రైబర్లారా, మీ నా ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మనందరం కలిసి ఈ వీడియో చూడబోతున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో మనం చూడబోతున్నాం ఒక అద్భుతమైన రోడ్డు గురించి. అదే నేషనల్ హైవే సిక్స్టీ సెవెన్. ఈ సిక్స్టీ సెవెన్ రోడ్డు ఎక్కడి నుంచి ఎక్కడికంటే పోరుమామిళ్ల నుంచి సింగరాయకొండ వరకు, పోరుమామిళ్ల, సీతారాంపురం, పామూరు, కందుకూరు, సింగరాయకొండ వీటన్నిటిని కలుపుకునేసి ఈ హైవే అయితే జరుగుతుంది. హైవే పనులు పడుతుంది. ఈ హైవేలో మనం ఇప్పుడు ప్రధానంగా సీతారాంపురం నుంచి పోరుమామిళ్ల వరకు అయితే మనం జర్నీ చేయబోతున్నాం ఈ హైవే మీద. ఈ హైవే ఎలా ఉందో, పనులు ఎలా జరుగుతున్నాయో మనం చూడబోతున్నాం. సో మీకు ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే, ఇదే బండి, పెట్రోల్ బండి, నా బండి పల్సర్ బండి, వన్ ఫిఫ్టీ బండి ఇక్కడ ఆగిపోయింది. పెట్రోల్ బంక్ వచ్చేసి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది అనుకోండి. అక్కడి వరకు బండిని తోసుకొని పోయి పెట్రోల్ కొట్టించి ముందుకు పోవాలి. అర్థమవుతుంది కదా? ముందుకు పోవాలంటే ఏం కావాలి? పెట్రోల్ కావాలి. అలాగే ఈ బండే నా ఛానలు, పెట్రోల్ బంకు మానిటైజు. మీరు మెయిన్ పెట్రోల్ ఇంధనం వచ్చేసి మీరు అనమాట. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసి వ్యూస్ కానీ పెంచి ఇట్లా కానీ చేస్తే మనకు ఛానల్ మానిటైజ్ అవుద్ది. ఇంధనం వచ్చేసి మీరు అనమాట మెయిన్గా. మీరు కానీ సపోర్ట్ కానీ చేస్తే మనం ఇంధనం కొట్టించుకొని ముందుకు పోవచ్చు. ఇలాంటి వీడియోలు మళ్ళీ మరిన్ని చూడొచ్చు. సో మీకు అర్థమైంది అనుకుంటున్నా. మీ సపోర్ట్ కావాలి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. ఎక్కువ స్ప్రెడ్ అవ్వడం వల్ల వ్యూస్ ఎక్కువ వస్తాయి. వ్యూస్ ఎక్కువ వస్తే ఇంధనం కూడా ఎక్కువ వస్తుంది. సో గాయస్, అర్థం చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను నాకు బూస్ట్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని ప్లేసులు, ఇలాంటి మరిన్ని ప్రాంతాలు మీకు ఎన్నో చూపిస్తాను. ప్రపంచంలో ఎక్కడా లేని సరుకు అయితే మన కాడ ఉంది, అదే ఎర్రచందనం. దానికి కాపలన్నమాట ఇక్కడ చెక్ పోస్ట్ అనేది. ఇక్కడ నుంచి రోడ్డు ఆల్రెడీ అయితే పడిపోయింది, డబల్ రోడ్డు పడిపోయింది సీతారాంపురం నుంచి పోరుమామిళ్ళకి. ఇక్కడ చూడొచ్చు ఎల్వీఆర్ కాలేజ్, జూనియర్ కాలేజ్. కరెక్ట్గా మనం ఆ రోడ్డు కాడ నుంచి ఒక పావు కిలోమీటర్ అయితే వచ్చినాం. ఇది వచ్చేసి సీతారాంపురం చెరువు. చెరువు పైన ఇక్కడ చాలా విశాలంగా చేసి ఉండ్రు. ఇక్కడ ఏం కడతారో మరి తెలియదు. చాలా పెద్దదే కట్టేటట్టు ఉండరేమో, బిల్డింగ్ కట్టేటట్టు ఉండరేమో. ఇది వచ్చేసి సీతారాంపురం చెరువు అనమాట.
నేను ఇంకా రోడ్డు ఇంకా ఫౌండేషన్ కాడ ఉంటుంది అనుకున్నా, కానీ రోడ్డు పడేసింది ఇక్కడ. ఈ చెరువు మీద కూడా వేసి ఉండ్రు చాలా వరకు. అయితే ఇక్కడ వాతావరణం చూడొచ్చు మీరు, చాలా చల్లగా ఉంది. ఇక్కడ ఎప్పుడు చల్లగానే ఉంటుంది చాలా వరకు. నెలలో ఒక ఇరవై రోజులు అయితే చల్లగా ఉంటుంది, పది రోజులు ఎండగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల కొండలే అనమాట. ఇక్కడ మేఘాలు కొండలకి ఆనుకొని ఉంటాయి, అందుకని చల్లగా ఉంటుంది. పైన తెల్లటి మేఘాలు, కింద నల్లటి రోడ్డు, మధ్యలో శివ మధ్యలో శివగాడు బైక్తో పచ్చగా ఇలా ఉన్నాడు. వాతావరణం అయితే ఇక్కడ చాలా బాగుంది. నాకైతే ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడే ఉండాలనిపిస్తుంది, కానీ నేను ఇంటికి పోవాలి కాబట్టి కదలక తక్క తప్పదు. సో ఇక్కడ మా నా వెనకాల రోడ్డు చూడొచ్చు మీరు, ఇటు పక్కల చూడొచ్చు. ఈ జర్నీ అయితే బాగుంటుంది. మా ఊడు పల్సర్, మా ఊడి పేరు బజాజ్ పల్సర్ అనమాట. One fifty age. So మనం ముందుకు వెళ్ళిపోదాం కొంచెం. ఈ కట్ట పైన అయితే బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది, చాలా విశాలంగా ఉంది. ఇక్కడ ఏం కడతారో తెలియదు. ఒక డాబా పెడితే బాగుంటుంది. ఇక్కడ డాబా కానీ పెడితే ఈ చెరువులో నీళ్లు చూసుకుంటా, చెరువులో నుంచి వచ్చే చల్లటి గాలిని వీక్షించుకుంటా చాలా ఆహ్లాదకరంగా తినొచ్చు మనం తిండి ఏదైనా. సీతారాంపురం నుంచి ఇక్కడికి మూడు కిలోమీటర్ల దాకా అయితే రోడ్డు బాగుంది, వేశారు. తర్వాత ఇక్కడ ఫౌండేషన్ అయితే జరుగుతుంది, బ్రిడ్జిలు అవన్నీ. ఇంకెక్కడి నుంచి మనకు కొండలు స్టార్ట్ అవుతాయి. పది కిలోమీటర్ల కొండలు ఉంటాయి. ఆ కొండల మధ్యలో పెద్ద ఘాట్లు కానివ్వండి, లోయలు కానివ్వండి, ఇవన్నీ మనం చూడొచ్చు. ఇప్పుడు ఇవి వచ్చేసి పోరుమామిళ్ల కొండలు అంటారు వీటిని.
ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా చేశాను దీని మీద, పోరుమామిళ్ల కొండల్లో ప్రయాణం అని. లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మళ్ళీ ఇక్కడ ఇంకొక వీడియో కూడా చేశాను నేను, పురాతన మెట్ల బావిని, ఈ కొండల్లోనే ఉంది అది, అది కూడా చూడండి. ఇక్కడి నుంచి కూడా వేసారు రోడ్డు. వా, ఇక్కడి నుంచి కూడా రోడ్డు వేసారు అనమాట. వానాకాలంలో ఇటు పక్కకు రావాలి, దేవుడా ఆ దేవుడా ఉంటుంది. ఇంకా అది వర్ణించలేము, ఎందుకంటే మనం చెప్పలేము, చూడడం తప్ప. సో ఇప్పుడు వరకు అయితే అక్కడ చెప్పాను, ఇక్కడికి వచ్చాను, ముందుకు పోదాం. ఇంక ఈ కొండలు మొత్తం ఈ రోడ్డు కానీ ఉంటే భలే ఉంటుంది చూడడానికి. ఇక్కడ ట్రిప్పులు కూడా మనం రావచ్చు. నా వెనకాల ఉండేదే పోరుమామిళ్ల కొండలు. ఫ్రెండ్స్, మనకు పోరుమామిళ్ల కొండలు welcome చెప్తున్నాయి, స్వాగతిస్తున్నాయి. చూసేద్దామా, కొండలు చూసుకుంటా ప్రయాణిద్దామా, ఆ కొండల్లో తేలియాడదామా? ఎక్కడా లేని సరుకు మన దగ్గరే ఉంది, అది పోరుమామిళ్ల కొండల్లో ఉంది. అదే ప్రపంచంలో ఎక్కడా లేని, ఎక్కడా చిక్కని సరుకు మన దగ్గరే చిక్కుతుంది. అదే ఎర్రచందనం. ఆ ఎర్రచందనాన్ని కూడా మనం చూద్దాం. బస్సు ఆటో ఎదురెదురు పడ్డాయి. ఇది వచ్చేది బస్సు పోరుమామిళ్ల సీతారాంపురం, పోరుమామిళ్ల సీతారాంపురం బస్సు పోతుంది చూడండి. ఇది బద్వేలు డిపో బండి. మనం బద్వేలు అటు పోవచ్చు, ఇటు రావచ్చు, ఇటు కూడా పోవచ్చు. సో మనం ముందుకు పోదాం. ఈ రోడ్డు వచ్చేసి వన్ సిక్స్, ఈ రోడ్డు వచ్చేసి నేషనల్ హైవే సిక్స్టీ సెవెన్. ఇక మనం అదరకుండా బెదరకుండా ముందుకెళ్ళిపోవచ్చు, డబల్ రోడ్డు పడింది కాబట్టి.
ఇప్పుడు దాకా ఇక్కడ దాకా అయితే వచ్చినాం. ఇదైతే మెయిన్ చూపించాలి మీకు. చూడండి కింద ఒక వంద మీటర్ల లోపలికి ఉంది ఇక్కడ లోతు. ఇదంతా లోయ అనమాట. ఇక్కడ పెద్ద ఇది ఘాటు, పెద్ద టన్నల్, ఇది పెద్ద టర్నింగ్. చూడండి పైకి ఆ బండ మొత్తం పగలగొట్టిండు. ఇంతకుముందు సింగిల్ రోడ్ ఉన్నప్పుడు చిన్నగా ఉన్నది ఇక్కడ. చూడండి పైన ఎట్లుందో. మనం ఇక్కడ కడప టర్న్, కడప ఘాట్లు కూడా చూడొచ్చు. కడప కాడ కడప రాయచోటి మధ్యలో ఉండేది సేమ్ అలాగే ఇక్కడ కూడా ఉంటుంది అనమాట. ఇది చూడవచ్చు మనం ఎర్రచందనం చెట్లు ఎన్ని ఉన్నాయి ఇక్కడ. ఇది కూడా నల్లమల అడవి కిందకు వస్తుంది. ఇవన్నీ శాఖలు అనమాట. ఈ టర్నింగ్ అయితే తిరుగుంది ఇప్పుడు మనం పైకి. చూడండి మొత్తం కట్ చేసి పెట్టారు. ఇవి పైనుంచి పైన ఇంకా తీయాలి, ల్యాండ్ జారుతాయి. తీయాలి తీయాలి పైన తీయాలి. ఇంకా ఎర్రచందనం చెట్లు చూడవచ్చు. మనం కనపడే ఎర్రచందనం. మనం ఎక్కడ లేని సరుకు ఎక్కడ ఉందని చెప్పా కదా, అదే సరుకు ఇక్కడ ఎర్రచందనం. అసలు ఇలాంటి లొకేషన్ మీరు ఎక్కడైనా చూసారా? అసలు ఇలాంటి లొకేషన్ మీరు ఎక్కడైనా చూసారా? అసలు ఎంత అద్భుతంగా ఉంది, ఎంత కూల్గా చిల్గా ఉంది ఇక్కడ. దేవుడా చూడండి ఒకసారి. అసలు ఇలాంటి చిల్నెస్ నేను నేను అనుభవిస్తానని కల్లో కూడా అనుకోలేదు. ఈ రోడ్డు మీద వచ్చినాకే తెలిసింది నాకు. వావ్, అద్భుతం, మహా అద్భుతం. చూడండి పైన ఏమో పచ్చగా అంతా పచ్చగా ఉంది. ఈ మొబైల్కి ఇట్లా కనపడుతుంది కానీ చూడడానికి యాక్చువల్గా అయితే పచ్చగా ఉంది మొత్తం గడ్డి ఇదంతా.
రోడ్డు అయితే మనకు సీతారాంపురం నుంచి ఆరు కిలోమీటర్ల అవతల దాకా అయితే ఉంది. కొండపైన కూడా ఆ మలుపు దాకా అయితే ఉంది. ఇక్కడంతా ఫౌండేషన్ అయితే జరుగుతుంది. ఇంకా రోడ్డు ఎడల్పు చేసే పనిలో ఉండు, పాత రోడ్డు అట్లాగే ఉంది. ఇంకా ఎడల్పు చేసే పనిలో ఉంది ఇక్కడ. ఇంకా ఎడల్పు చేస్తూ ఉంటారు ఇక్కడ. పాత రోడ్డు అయితే అట్లా ఉంది. ముందు ముందు చూద్దాం ఎలా ఉందో. దేవుడా, ఇక్కడ చూడండి చెట్లు, చెట్ల మధ్యలో గడ్డి చూడండి ఎలా ములుతుంది. ఇక్కడ బర్రెలు కూడా వచ్చి తినవేమో, ఆవులు కానీ ఇవన్నీ. గడ్డి చూడండి పచ్చంగా ఎలా ఉందో. ఇక్కడంతా ఈ మొత్తం ఎర్రచందనం చెట్లే. చూడండి అంతా పచ్చగా ఎలా ఉందో. లోపల పోవాలన్నా కూడా భయంగా ఉంది, పాములు ఉంటాయని లోపల. అయినా మనం భయపడము, కానీ కుట్టితే ఈ నుంచి హాస్పిటల్ పోయేలాక మనం ఏదైనా అవుతుందని బాగాలేదు లోపలికి. లేదంటే పోయి లోపలికి అంతా తీసేవాడిని గడ్డంతా. ఫ్రెండ్స్ మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పెద్ద బండ, పెద్ద బండలో నీళ్లు. ఇది ఈ కాలం నాటిది కాదు, ఎప్పుడుదో ఇది పాతకాలం నాటిది. నేను ఒక వీడియో చేశాను పురాతన కాలం నాటి మెట్ల బావి అని, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ వీడియో కూడా. ఈ బావి గురించి ఆ వీడియో తీసింది నేను. చూడండి ఈ రోడ్డు పక్కనే ఉందన్నమాట. ఇది కాలినడకన పోయి అప్పుడు వచ్చే వాళ్ళకి ప్రయాణికులకి ఇది చాలా ఆసరాగా ఉండేది. ప్రజెంట్ అయితే అంతా శిథిలమైపోయింది. నీళ్లు కూడా ఉన్నాయి. రీసెంట్గా వాన పడింది కాబట్టి నీళ్లు ఉన్నాయి ఎర్రగా. అంటే మామూలుగా అయితే నీళ్లు ఉండేవి, రీసెంట్గా పడింది కాబట్టి ఎర్ర నీళ్ళు ఉన్నాయి. ఇది చాలా పురాతనమైన బావి అనమాట. సో ఈ వీడియో కూడా నేను చేస్తున్నాను చూడండి. ఈ బండ చూడండి ఎలా తయారు చేశారో, అదొక తొట్టి మాదిరి, పెద్ద బండగా పెద్ద బొక్క వేశారు, ఆ బొక్కలో నీళ్లు ఉన్నాయి చూడండి. బాగుంది కదా ఐడియా.
ఫ్రెండ్స్, ఆ బావి వరకు అయితే రోడ్డు ఫౌండేషన్ అయితే జరిగింది. తర్వాత ఇంకా ఫౌండేషన్ కూడా వేయలేదు, ఇంకా మార్జిన్ కూడా వేయలేదు ఇక్కడ ముందుకు పోతే. సో ఇంతవరకు అయితే వీడియో చూసిన వాళ్ళు చాలా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.